పూర్వకాలంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి అనే మహనీయులు ఉండేవారు. ఆయన గొప్ప అవధూత, సాక్షాత్తు త్రిమూర్తుల అవతారం. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారికి సేవకులలో తంతుకుడు అనే సాలివాడు ఒకడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు ఇంటి పనులు చేసుకొని స్వామివారి మఠానికి వచ్చి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. ప్రతిరోజు శ్రీ స్వామివారికి నమస్కరించుకుంటూ ఉండేవాడు. సంవత్సరం శివరాత్రికి అని అతని బంధువులు, మేమంతా శ్రీశైలం వెళ్తున్నాం, నీవు కూడా మాతో వస్తావా అని అడిగారు. శ్రీశైలం ఎక్కడో ఉంది, అంత దూరం కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళడం ఎందుకు? శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి మఠానికి మించిన శ్రీశైలం ఉందా ఏమిటి? నేను రాను, మీరు వెళ్ళండి అని అన్నాడు. వీడు ఉట్టి మూర్ఖుడు అని అందరూ నవ్వుకొని శ్రీశైలానికి ప్రయాణం కట్టారు. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత తంతుకుడు స్వామివారి సేవ చేయడానికి మఠానికి వచ్చాడు. అప్పుడు స్వామి అతడిని పలకరించి, నాయనా, మీ బంధువులందరూ శ్రీశైలం యాత్రకు పోతుంటే నువ్వు ఒక్కడివే వెళ్లకుండా ఉన్నావేమిటి అని అన్నాడు. తంతుకుడు చేతులు కట్టుకొని, మహాత్మా, మా బంధువులు మూర్ఖులు కాబట్టి శ్రీశైలంలో ఉన్న ఒక రాయిని చూడటానికి వెళ్ళారు. కానీ మీ పాదాలలో లేని ఆ క్షేత్రం ఉన్నదని వారికి తెలియదు అని స్వామికి నమస్కరించాడు. తరువాత శివరాత్రి వచ్చింది. తంతుకుడు ఆనాడు ఉపవాసం ఉండదలిచి మధ్యాహ్నం నదికి వెళ్ళి స్నానం చేశాడు. నది తీరం దగ్గర అనుష్ఠానానికి వచ్చిన స్వామివారిని చూసి ఆయనకు నమస్కరించి ఒక ప్రక్కగా ఆయన దగ్గరగా కూర్చున్నాడు. కొద్దిసేపటికి స్వామికి తంతుకుడిపై జాలి కలిగి, ఏమిరా, మీ ఇంట్లో అందరూ శ్రీశైలం వెళ్ళారు కదా, పాపం ఇంట్లో నువ్వు ఒక్కడవే ఉన్నట్టుంది అన్నాడు. అవును స్వామి అన్నాడు తంతుకుడు. నువ్వు ఎప్పుడైనా శ్రీశైలం చూశావా అని అడిగాడు స్వామి. స్వామి, ఏలిన పాదాలు తప్ప నేనింకేమీ ఎరుగను. అన్ని తీర్థక్షేత్రాలు మీ పాదాలలో ఉండగా వేరే క్షేత్రం ఎందుకు అన్నాడు ఎంతో భక్తితో తంతుకుడు. ఈరోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది. నువ్వు ఎప్పుడు శ్రీశైలం చూడలేదు కదా, నీవు కూడా వెళ్తే బాగుండేది అన్నారు స్వామి. దాని మీద నాకు అంత కోరిక లేదు స్వామి, ఎప్పుడైనా మీరు చూపిస్తే అలాగే చూస్తాను అన్నాడు అమాయకంగా తంతుకుడు. అతని మనోనిశ్చయానికి, విశ్వాసానికి స్వామివారు ఆశ్చర్యపోతూ అతనిని ప్రేమగా దగ్గరికి పిలిచి, నీవే మాకు నిజమైన భక్తుడు కాబట్టి నీకు ఇప్పుడే శ్రీశైలం చూపిస్తాను. నువ్వు మా పాదుకలు గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకో అని ఆజ్ఞాపించాడు స్వామివారు తంతుకుణ్ణి. అతడు చిత్తం స్వామి అంటూ స్వామివారి పాదాలు పట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. అంతే, మరుక్షణం శ్రీశైలంలోని పాతాళగంగ ఒడ్డుకు చేర్చి అతనిని కళ్ళు తెరవమని చెప్పాడు స్వామివారు. అతడికి ఆ క్షణం నిద్రపోయినట్టు అయ్యింది. అతడు కళ్ళు తెరిచి చుట్టూ చూసేసరికి మొదట భయపడ్డాడు. స్వామివారు నవ్వుతూ, భయపడతావెందుకు తంతుక, ఇదే శ్రీశైలం. నువ్వు వెంటనే క్షౌరము స్నానము చేసి శ్రీ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని రాపో అని గట్టిగా చెప్పాడు స్వామి. తంతుకుడు శ్రీ నృసింహ స్వామి వారికి నమస్కరించి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకొని మల్లికార్జున స్వామి దర్శనానికి వెళుతుండగా దారిలో ఒక చోట అతని బంధువులు ఎదురయ్యారు. వాళ్ళు అతనిని చూసి ఆశ్చర్యపడి, ఏమయ్యా, నీకు ఆ స్వామి తప్ప ఏ యాత్రలు నాకు అవసరం లేదని చెప్పిన వాడివి మళ్ళీ మా వెనుకనే వచ్చావేమిటి అని ఎగతాళి చేశారు. వారితో తంతుకుడు, నేను నిజం చెబుతున్నాను, ఇంతకు ముందే నదిలో స్నానం చేశాను. కానీ స్వామివారు ఇంతలోనే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, అంతేకాని నాకేమీ తెలియదు అని అన్నాడు. తంతుకుని మాటలు ఎవరూ నమ్మలేదు. వీడు మనకు కనిపించకుండా మన వెనుకనే వచ్చి ఉండాలి అని అందరూ అనుకున్నారు. తంతుకుడు అవేమీ పట్టించుకోకుండా గంధము, పువ్వులు, బిలవదళాలు, అక్షంతలు తీసుకొని లింగార్చనకు వెళ్ళాడు. కానీ అక్కడ అతనికి శివలింగానికి బదులు శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి దర్శనమిచ్చారు. అతడు ఒక్క క్షణకాలం ఆశ్చర్యపోతూ మరలా అందులో తెలివి తెచ్చుకొని శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు సాక్షాత్తు శంకరుడే కదా అని అనుకున్నాడు. తంతుకుడు పరుగు పరుగున పాతాళగంగ వద్దనున్న స్వామివారి దగ్గరకు వచ్చి, స్వామి, నాకు ఈ గొప్ప అద్భుత దృశ్యం కనపడింది. శ్రీ మల్లికార్జున స్వామికి బదులు మీ రూపం దర్శనమైంది. అక్కడ జరుగుతున్న పూజలన్నీ మీకు జరుగుతున్నట్లుగానే ఉన్నాయి. తల కింద కొండను ఉంచుకొని గులకరాల కోసం చుట్టూ గాలించే వారిలా దగ్గరే ఉన్న మిమ్మల్ని వదిలి ఈ శ్రీశైలానికి వస్తున్నారేమిటి స్వామి ఈ జనాలు అని అన్నాడు తంతుకుడు స్వామివారితో.
మానవ రూపంలో అవతరించిన ఆ పరమశివుడు మీరే. మీ మహిమ అందరూ తెలుసుకోలేకపోతున్నారు. ఇది తెలిసాక నేను మీ పాదాలు విడిచి చేసేదేముంది? మీ పాదాల దగ్గర పడి ఉన్న నన్ను ఈ క్షేత్రానికి ఎందుకు తీసుకువచ్చారో నాకు చెప్పండి అని అడిగాడు తంతుకుడు స్వామివారిని. చూడు నాయనా, విశ్వమంతటా వ్యాపించి పరమేశ్వరుడు ఒక్కడే అయినప్పటికీ ఆయన సన్నిధిని అనుభవించడానికి స్థాని మహిమ భక్తులకు ఎంతో మేలు చేస్తుంటుంది అన్నారు స్వామి. అప్పుడు ఆ తంతుకుడు, అయితే దాని గురించి నాకు చెప్పండి స్వామి. అయినా మహాశివరాత్రి నాడు ఈ శ్రీశైల క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది. పూర్వం కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధిమంతుడు అయిన విమర్శుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు శివభక్తుడే కాని పరస్త్రీలంపట్టుడుగా ఉండేవాడు. కానీ ఎందుకో ఒక వంక నిత్యం శ్రద్ధగా లింగార్చన చేసి నృత్య గీతాలతో శివుని ఆరాధించేవాడు. అతని భార్య కుముద్వతి మహాగుణవంతురాలు. ఆమె ఒక రోజున అతనితో ఇలా అంది: ప్రాణేశ్వర, ఆహారం భుజించేటప్పుడు ఎట్టి నియమం పాటించని మీరు ఇంత నిశ్చలమైన భక్తి మీకు ఎలా సాధ్యమైంది అని అడిగింది. అప్పుడు రాజు నవ్వి ఇలా చెప్పాడు: ప్రేయసి, నా పూర్వజన్మ వృత్తాంతం చెబితే కాని నీకు ఈ సందేహం తీరదు. వెనుకటి జన్మలో నేనొక గొల్లవాని వాకిట్లో కుక్కగా పుట్టాను. అప్పుడొక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా దైవ దర్శనానికి శివాలయానికి వెళ్ళారు. ఆనాడు అందరూ ఉపవాసం ఉన్నారు. అందుకని నా యజమాని నాకు అన్నం పెట్టలేదు. అందువల్ల అందరితో పాటు నేను కూడా ఉపవాసం ఉండవలసి వచ్చింది. ఆనాడు సాయంకాలం ఆ ఇంటి వారందరూ శివాలయానికి వెళుతుంటే నేను కూడా తోక ఆడించుకుంటూ వారి వెంట గుడికి వెళ్ళాను. గ్రామస్తులందరూ తలా ఒక దివిటి చేత పట్టుకొని శివనామం సంకీర్తనం చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తున్నారు. నేను ఆకలికి వరవలేక తినటానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆశతో గుడిలోకి వెళ్ళి అన్ని మూలలా తిరుగుతున్నాను. నేను లోపలికి చూసేసరికి అచ్చట శివలింగం నా కంటపడింది. ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి అని కేకలు వేశారు. కానీ నేను పారిపోవాలని చూశాను. కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం మూగడంతో నాకు దారి చిక్కలేదు. కొందరు కర్రలు చేత పట్టుకొని తరుముతూ ఉంటే నేను వారి బారి నుండి తప్పించుకోవడానికి 3 సార్లు ఆలయం చుట్టూ తిరిగాను. చివరికి అచ్చటి జనం నన్ను కర్రతో బలంగా కొట్టారు. నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణం విడిచాను.
ఈ రకంగా నేను తెలియకనే ఉపవాసం ఉండి శివపూజ దర్శించి ప్రదక్షిణలు చేసిన పుణ్యము సంపాదించుకున్నాను. ఆలయం ద్వారం వద్ద నిల్చున్న జనం చేతిలోని దివిటీలు దర్శించి శివుని సన్నిధిలో, అది శ్రీశైల క్షేత్రంలో ప్రాణాలు విడిచాను. అందువల్లనే నాకిప్పుడు ఇంత జ్ఞానము, భక్తి, రాజ్యము లభించాయి. అయినా కూడా పోయిన జన్మలో కుక్కను అయినందువలన ఆ కుక్క బుద్ధి నన్ను వదలలేదు. అందుకే నేను నా నడవడి తప్పు అని తెలిసినా మార్చుకోలేకపోతున్నాను అని రాజు రాణితో చెప్పాడు. అప్పుడు రాణి రాజు పాదాలకు నమస్కరించి, రాజా, మరి నేను పోయిన జన్మలో ఎవరిగా జన్మించి ఈ జన్మలో మీ భార్యగా అయ్యానో చెప్పండి అని అడిగింది. రాజు ఇలా అన్నాడు. పూర్వం శ్రీశైలంలో నువ్వు ఒక పావురంగా ఉన్నావు. నువ్వు ఒకరోజు అడవిలో మాంసం ముక్కను ముక్కున కరుచుకొని పోతూ ఉండగా ఒక డేగ దానిని లాక్కోదలిచి నిన్ను తరిమింది. నీవు ప్రాణభీతితో మల్లికార్జునుని ఆలయం గోపురం చుట్టూ ఎగిరావు. చివరికి ఆ డేగ నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుపోయింది. ఆ రోజు నువ్వు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించడం వలన ఈనాడు రాణిగా జన్మించి నాకు భార్యవు అయ్యావు. అంతేకాదు, తరువాత 7 జన్మల్లో కూడా మనం రాజకుటుంబాలలో జన్మించి భార్యాభర్తలం అవుతాం. ఇంతటికి కారణం శ్రీశైల మల్లికార్జుని అనుగ్రహమే. కనుక మనం శివరాత్రికి శ్రీశైలం దర్శించి వద్దాం అన్నాడు. ఆ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది అన్నాడు రాజు రాణితో. అప్పుడు శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు తంతుకుడితో ఇలా అన్నాడు. కనుక తంతుక, తెలియకనే శ్రీశైలంలో చేసిన ప్రదక్షిణం వలన ఒక పావురానికి రాణి పదవి, తర్వాత మోక్షము దక్కాయి. నీకిప్పుడు శివరాత్రి మహిమ ఏమిటో తెలిసింది కనుక నేటి నుండి నిరంతరం ఈశ్వరుణ్ణి ఆరాధించు అని చెప్పి తంతుకుడిని శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు తమ పాదాలు పట్టుకోమని చెప్పి రెప్పపాటులో తమ మఠానికి తీసుకువచ్చారు. శివరాత్రి నాడు ఈ కథ విన్నవారికి ఎంతో పుణ్యం కలుగుతున్నది.